అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఎగ్జామినింగ్ ఎవల్యూషన్స్ ఫ్లాస్ అనే మూలం గురించి మాట్లాడుకుందాం. అంటే తెలుగులో పరిణామవాదంలోని లోపాలను పరిశీలించడం అని.
అవును, ఇది పరిణామ సిద్ధాంతం మీద కొన్ని ఆ, కీలకమైన ప్రశ్నలు అడుగుతోంది.
కరెక్ట్. ఈ మూలం వాదనలేంటి, వాటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ముఖ్యంగా జంతువులకి మనుషులకి మధ్య కనిపించే తేడాల గురించి. ఇది కొన్ని పాయింట్స్ రేజ్ చేస్తుంది.
ఉమ్,
సరే, మొదటి ప్రశ్నతో మొదలు పెడదామా?
తప్పకుండా.
అంటే అవసరాన్ని బట్టి జంతువులకు రెక్కలో బొచ్చో వస్తే మరి మనుషులకెందుకు రాలేదు? మనమెందుకు విమానాలు, బట్టలు లాంటివి కనిపెట్టుకున్నాం?
ఆ ఇది ఇది చాలా మంచి ప్రశ్న కదా. మూలం ఇదే అడుగుతోంది.
అవును.
వాళ్ళేమంటారంటే మానవులలో ఈ భౌతిక పరిణామం అనేది ఆగిపోయిందట.
ఆగిపోయిందా?
ఆ ఆగిపోయి దానికి బదులుగా సాంకేతిక అభివృద్ధి మొదలైంది అని కొందరంటారు కదా.
ఆమ్.
అయితే ఈ మూలం దీన్ని ఒప్పుకోదు. దీన్ని హాస్యాస్పదమైన, ఇంకా పూర్తిగా అశాస్త్రీయ కల్పనలు అని కొట్టిపారేస్తుంది.
అవునా? అంత స్ట్రాంగ్గానా?
అవును, వాళ్ల ఫోకస్ అంతా ఆ తేడా మీదే ఉంది చూడండి. జంతువులకి ఒకలా, మనుషులకి ఇంకోలా ఎందుకు జరిగింది అని.
అంటే ఇది కేవలం తేడా చెప్పడమే కాదు, అసలు పరిణామ నమూనాకే సవాల్ విసురుతున్నట్టుందన్నమాట.
సరిగ్గా. ఆ వాదన వెనుక ఉన్న ఉద్దేశ్యం అదే అనిపిస్తోంది. వాళ్ల విమర్శనాత్మక ధోరణి అక్కడ తెలుస్తోంది.
సరే, భౌతిక పరిణామం నుండి ఆ, జ్ఞాన పరిణామం వైపొస్తే అక్కడ కూడా తేడా చూపిస్తోంది కదా మూలం.
హ్మ్. అవును, చాలా పెద్ద తేడా. ఒకవైపేమో శతాబ్దాలు గడిచినా దీపం దగ్గరికి వచ్చి చచ్చిపోయే మిడత.
<laughs> పాపం.
మరోవైపేమో అమీబా స్థాయి నుంచి ఏకంగా అంతరిక్షంలోకి వెళ్లే స్థాయికి ఎదిగిన మనిషి మేధస్సు.
నిజమే.
పరిణామం అన్నిటికీ ఒకేలా పనిచేస్తే మరి ఇంత తేడా ఎందుకుంది అని మూలమడుగుతోంది.
అంటే జ్ఞానం విషయంలో కూడా అసమానత ఉంది అని.
ఖచ్చితంగా. ఇక్కడే వాళ్ళు సహజ జ్ఞానం అంటే ఇన్స్టింక్ట్, జంతువుల్లో కనిపించేది.
ఈత కొట్టడం లాంటివి.
అవును, దానికి ఇంకా నేర్చుకున్న జ్ఞానం అంటే మనుషులు తల్లిదండ్రుల నుండి సమాజం నుండి నేర్చుకునేదానికి మధ్య ఒక గీత గీస్తున్నారు.
ఆ తేడాని స్పష్టంగా చూపిస్తున్నారా?
అవును, దానికి ఉదాహరణగా అడవిలో వదిలేసిన పిల్లాడి గురించి ఆలోచించమంటారు.
ఓ, ఆ థాట్ ఎక్స్పెరిమెంట్.
ఆ ఇంకా మనతో ఇన్ని యుగాలుగా ఉంటున్న కుక్కలు, పిల్లులు, అవి మన భాష ఎందుకు నేర్చుకోలేదు, మనలా ఎందుకు ప్రవర్తించట్లేదు అని కూడా అడుగుతారు.
అది కూడా నిజమే కదా.
సో వాళ్ల వాదన ఏంటంటే జ్ఞానమనేది మనుష్యులకి జంతువులకి అందే విధానంలోనే ప్రాథమికమైన తేడా ఉంది అని.
ఆ మిడత అంతరిక్షయానం పోలిక, అది నిజంగా ఆ గ్యాప్ని బాగా హైలైట్ చేస్తుంది కదా.
అవును, ఆ పోలికే వాళ్ళు చెప్పాలనుకున్న పాయింట్ని బలంగా చెప్తుంది.
సరే, ఇక ఆఖరిగా మూలమడిగే మరో చిక్కు ప్రశ్న ఉంది.
ఏంటది?
మొదటి తరం మానవులు, వాళ్ళకి భాష మిగతా జ్ఞానం ఎలా వచ్చాయి?
ఆ ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
నేర్పించటానికి ముందు తరం లేదు కదా. మరి ఆ మొదటి మాట ఎవరు మాట్లాడారు? మొదటి నిప్పు ఎవరు వెలిగించారు?
పరిణామవాదం దీనికి సమాధానం చెప్పడం కష్టమే అంటుంది ఈ మూలం.
అంతేకాకుండా ఒకవేళ అంతా క్రమంగా అభివృద్ధి చెందితే కొన్ని మానవ సమూహాలు ఇప్పటికీ సాంకేతికంగా వెనుకబడి అనాగరికంగా ఎందుకున్నాయని కూడా అడుగుతుంది.
అవును, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు పరిణామవాదంలో దొరకట్లేదని వాళ్ళ అభిప్రాయం. అందుకే వాళ్ళు ప్రత్యామ్నాయ వివరణలు వైపు చూడమంటారు.
ప్రత్యామ్నాయాలు అంటే?
వేరే సిద్ధాంతాలు.
ఆ వాళ్ళు నేరుగా చెప్పకపోయినా వేద దృక్పథం లాంటి వాటివైపు సూచన చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఇంకా డార్వినిజం మీద విమర్శనాత్మక పుస్తకాలు కూడా కొన్ని సూచిస్తున్నారు.
ఆ పుస్తకాల పేర్లు కూడా చెప్పారా?
ఆ వైదిక సంపత్తి, వేద మీమాంస, వైదిక సంస్కృతికి వైజ్ఞానికత లాంటివి చదవమంటారు. అయితే మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఇవన్నీ ఈ మూలం యొక్క అభిప్రాయాలు, వాళ్ల సూచనలు మాత్రమే. సరే, అంటే ఈ ప్రశ్నల ద్వారా ప్రస్తుత నమూనాని ప్రశ్నించి వేరే ఆలోచనల వైపు దారి చూపిస్తున్నారన్నమాట.
అవును, సరిగ్గా అదే. వాళ్ల వాదనలను బలపర్చుకోవడానికి ఈ ప్రశ్నలను వాడుతున్నారు.
మొత్తానికి ఈరోజు మనం చూసిన ఈ మూలం పరిణామం మీద కొన్ని గట్టి సవాళ్లే విసిరింది. అంటే మనుషుల్లో భౌతిక పరిణామం ఆగిపోవడం దగ్గర నుండి
జ్ఞానంలో అంతరం.
అవును, ఆ జ్ఞాన అంతరం, ఇంకా భాష, జ్ఞానం ఎలా మొదలయ్యాయనే ప్రశ్నలు. ఇవన్నీ పరిణామం గురించి ఆలోచించేటప్పుడు పరిగణించాల్సిన అంశాలు. కాని మళ్ళీ చెప్తున్నా, ఇవి ఈ మూలం చెప్పిన విషయాలు మాత్రమే.
నిజమే. ముఖ్యంగా ఆ సహజ జ్ఞానం, నేర్చుకున్న జ్ఞానం మధ్య వాళ్ళు గీసిన గీత, అది ఆలోచింపచేస్తోంది.
అవును.
మనుష్యుల్ని ఏది ప్రత్యేకంగా నిలుపుతుంది? జంతువులకి లేనిది మనకేముంది? బహుశా ఆ నేర్చుకునే సామర్థ్యమేనా? అదే మనల్ని మానవులుగా చేస్తుందా?
ఇది మనల్ని ఆలోచనలో పడేసే విషయమే. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.